అందరికీ నమస్కారం అధికారం ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరించి ప్రజల్ని దోచుకు తిని నీతి కబుర్లు చెప్పే పేరు నాని గారు క్లియర్ గా బుక్ అయిపోయాడు ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం అరాచకాలని ఉపేక్షించండి గతంలో చేసినటువంటి మొత్తం అన్ని స్కామ్లు కూడా వెలుగు తీస్తాము ఈరోజు మీరు చేసినటువంటి మీ తప్పిదాలే మిమ్మల్ని నడి రోడ్డు మీద బట్టలు తీసి నిలబెట్టాయి ప్రతిదానికి నీతి కబుర్లు చెప్తూ ముందుకు బయలుదేరతాడు అయ్యా పేరు నాని గారు ఇవాళ పేద ప్రజలకి చెందాల్సినటువంటి బియ్యాన్ని ంది వాస్తవాత దాదాపు మూడు వేల ఏడు వందల ఎనిమిది బస్తాలు నూట ఎనభై ఏడు టన్నులు దాదాపు తొంభై లక్షల రూపాయలు ఖర్చు చేసే బియ్యాన్ని లారీ లారీలు నీ సొంత గోడౌన్స్ నుంచి పోర్ట్ ద్వారా ఫ్యాషన్ బీన్స్ స్కాముల్లో ఇది కొంత భాగం మాత్రమే మేము అనుకుంటా ఉన్నాం ఇంకా అసలు స్కాములు మొత్తం కూడా చాలా ఉన్నాయి అవన్నీ కూడా బయటకొస్తాయి ఇవాళ మరి నీతి కవులు చెప్పే పేరు నాని గారు అడ్రస్ లేకుండా కుటుంబం మొత్తం కూడా గ్యాలప్స్ అయ్యే పేరు ఏ ఏడర్ పారిపోయాడో అడ్రస్ లేకుండా వెళ్ళిపోయి నిన్నొచ్చి మరి లెటర్ ఇస్తారు బియ్యం పోయింది వాస్తవమే డబ్బులు కట్టేస్తారు అంటే దొంగతనం చేసి దొంగ వెళ్ళి డబ్బులు కడితే దొరైపోతాడా అయ్యా పేరు గారు మీరు కూడా మీ సొంత గోడౌన్స్ లో దొంగతనం చేసి ప్రభుత్వానికి నేను డబ్బులు కట్టేస్తానంటే నువ్వు సచ్చి కాదు చట్టం ఊరుకోదు చట్టం మిమ్మల్ని ఖచ్చితంగా ఇవాళ మీ అవినీతి దాహానికి మీ ఆడవాళ్ళు కూడా తీసుకొచ్చి రోడ్డు మీద నిలబెట్టారు కదయ్యా సిగ్గు అనిపించట్లా మీకు ఇంత పేదల సొమ్ముని దోచుకోవడానికి మీకు సిగ్గు అనిపించట్లా ఇవాళ మేమంతా కూడా మొత్తం గోడౌన్స్ కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి నీకు రాజకీయమే వ్యాపారం ఇవాళ నీ గోడౌన్స్ ఎక్కడి నుంచి తెచ్చి కట్టావు పేదల్ని భయపెట్టి వాళ్ళ బెదిరించి భూముల్ లాక్కుని పేదలకి స్థలాల్లో నుంచి మట్టి ఎత్తుకొచ్చి కొన్ని లక్షల ట్రక్కుల మట్టి నింపి దాని మీద అవినీతి గోడౌన్స్ కట్టుకుని అవినీతి గోడౌన్స్ లో పెట్టిన బియ్యాన్ని అమ్ముకుని ఇవాడ పేద ప్రజలు మోసం చేసింది వాస్తవా కథ అన్నిటికీ సమాధానం చెప్తావు కదా నువ్వు ఇది జరిగిన దానికి ఎందుకు నువ్వు సమాధానం చెప్పట్లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇవాడు మీరు చేసినటువంటి మొత్తం బియ్యం స్కామ్ మొత్తం కూడా రేషన్ బియ్యం స్కామ్ ఒక పక్కన ఇవాళ చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద మొత్తం కూడా జరుగుతా ఉంది నిజంగా ఎంత దుర్మార్గం అంటే గతంలో అక్కడ సీడబ్ల్యూసి గోడౌన్స్ ఉన్నాయి నలభై వేల టన్నుల కెపాసిటీ ఉన్నటువంటి గోడౌన్స్ ఉంటే అందులో ఒక గింజకు బియ్యం కూడా పెట్టకుండా ఆపేసి దాదాపు మూడు వందల మంది పొట్ట కొట్టింది వాస్తవం కదా ఇవాళ వాళ్ళు పండగ చేసుకుంటా ఉన్నారు ఇవాళ అదే ఆ సిడబ్ల్యూసి గోడౌన్స్ సంబంధించినటువంటి పూడి పేద కార్మికులు వచ్చి స్వీట్లు పంచుతా ఉన్నారు ఐదేళ్లు వాళ్ళని పొట్ట కొట్టావు కదా కరగ్రహారం గోడౌన్స్ లో పని లేకుండా చేసావు కదా మొత్తం ప్రభుత్వం నుంచి ఏదైతే సివిల్ సప్లైస్ నుంచి వచ్చి బియ్యం మొత్తం కూడా నీ గోడమ్స్ లో పెట్టుకుని ఆ గోడౌన్స్ ద్వారా విపరీతంగా దోచుకుని ఇప్పుడు మొత్తం స్కామ్ అంతా కూడా బయటపడింది ఇంకా చాలా ఉంది వెనక మొత్తం కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి ఒక అవినీతి మీద కట్టినటువంటి గోడౌన్ అది అవినీతి కార్యకలాపాలకి నిలయంగా ఆ గోడౌన్ పెట్టుకున్నావు ఇవాళ భయపడి మొత్తం కుటుంబం మొత్తం కూడా ఊరు వదిలి పారిపోయి నిన్నొస్తారు నిన్నొచ్చి పరామర్శలు దొంగగా పరామర్శలు ఈ పెద్ద మనుషులు మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు పెద్ద మనుషులు వచ్చి దొంగకు పరామర్శ వైఎస్ఆర్ పార్టీ ఒక దొంగల పార్టీ వైఎస్ఆర్ పార్టీ నాయకుడు ఒక దొంగల నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ వాళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాలు భాగవతాలు మొత్తం కూడా ఒక్కొక్కటి బయటకు వస్తా ఉంది కొన్ని లక్షల టన్నులు కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది దాదాపు ఐదు లక్షల టన్నుల బియ్యం మాయవైపోయి ఎక్కడికి పోయి ఇవాళ ఇన్ని కార్యక్రమాలు మీరు చేసి ముక్కాయించే కార్యక్రమాలు చేస్తే ఎవరు ఊరుకోరు మొత్తం మీ స్కాములు మొత్తం కూడా బయటకు వస్తాయి మీరు బస్సుల్లో చేసిన స్కాములు ఆ సివిల్ సప్లైస్ మినిస్టర్ పనిచేసినటువంటి కొడాల నాని గారిని నిశాని చేసి అతన్ని కూడా జిల్లాల్లో వాళ్ళ ఫైల్ కూడా నువ్వే చూస్తావు అందుట్లో దోపిడి మరి ఆ రోజున జిల్లా అధికారిగా పనిచేసినటువంటి ఒక అధికారిని నేను పెట్టుకుని ఇలాంటి మీరు స్కామ్లనిస్తారు ఇవన్నీ కూడా తోడతాం బయటకి తీస్తాం మొత్తం కూడా ఎవరిని వదిలే సమస్య లేదు ఇవాళ మేము జవాబిదారి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీకులాగా నీతిగా నిజాయితీగా చేస్తాం రాష్ట్రాన్ని అభివృద్ధి పథం నడిపిస్తాం సూపర్ సిక్స్ కార్యక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ ముందుకు ఈ రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి దొంగల మటుకు ఎవరిని కూడా వదిలిపెట్టే సమస్య లేదు మీరు ఎక్కడ దాక్కున్నా మిమ్మల్ని ఎవరిని కూడా వదిలే సమస్య లేదని మరొకసారి తెలియజేస్తా ఉన్నా తరలించేసారు బియ్యాన్ని మొత్తం కూడా మొత్తం అవినీతి కింద నుంచి పేదలకి చెందాల్సినటువంటి బియ్యం అవన్నీ కూడా దోచుకుని ఇవాళ నీతి కౌరులు చెప్తా ఉంటే ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు తప్పకుండా ఎలాంటి అవినీతి కార్యక్రమాన్ని చేశారో వాటి మీద విచారణ జరుగుతా ఉంది బినామీలు పెట్టుకుని మీరు తోచుకున్నటువంటి ఆస్తులు చిట్టా మొత్తం కూడా మా దగ్గర ఉంది దాని మీద కూడా ఎంక్వైరీ జరుగుతా ఉంది ఈరోజు మరి బందర్ల మచిలీపట్నంలో మీరు చేసినటువంటి మీరు మీ కుమారుడు కంజాయితో అమాయకుల్ని వలి తీసుకున్నటువంటి సందర్భాలను కూడా విచారణ జరుగుతోంది మొత్తం కూడా ఎవరిని కూడా వదిలిపెట్టే సమస్య లేదు ఈరోజు మళ్ళీ దొంగలే వచ్చి మా పక్కన నిలబడాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు అది జరిగి జరగదని కూడా తెలియజేస్తా ఉన్నా దొంగల్ని ఖచ్చితంగా తగిన విధంగా శిక్షిస్తాను తప్ప అట్లాంటి దుర్మార్గుల్ని మా దరిదాపులు కూడా రానివ్వమని కూడా తెలియజేస్తాను